వర్ధిల్లాలి nara lokesh గారి నాయకత్వం, వర్ధిల్లాలి nara lokesh గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి.
నమస్కారం, బాగున్నారా? నమస్కారం పెద్ద గారు, బాగున్నారా? నమస్కారం తల్లి. అమ్మా బాగున్నారా? నమస్కారం అమ్మా. నమస్కారం. నమస్కారం అమ్మా.
కంప్లైంట్ సార్, వైఎస్ఆర్ జెడ్పీటీసీ అతను మా దగ్గర 20 లక్షలు తీసుకొని ఇప్పుడు అసలు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు.
ఏ ఊరమ్మా ఇది?
కర్లపూడి అండి. అతను ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడో మనకు తెలియట్లేదు సార్.
ఓకే సరే, నాకు తెలియదు.
20 లక్షలు చెక్కులు కూడా బౌన్స్ అయినాయి.
వివరాలు వివరంగా మాట్లాడు. ఇది మన ఆఫీస్
వైఎస్ఆర్ జెడ్పీటీసీ.
వివరాలు ఇవ్వండి మనం. నమస్కారం తల్లి.
చాలా thanks sir.
అమ్మమ్మ అందరికి రాసుకోండి, నేను చూసుకుంటాను. వివరాలు అమ్మా, ఆఫీస్ ఇచ్చేసి
ఇక్కడ వరుసగా నుంచోండి అమ్మా, అట్లా ముందుకు రావాలి.
అమ్మా బాగున్నారు తల్లి? నమస్కారం అమ్మా. అదే కదమ్మా, కంపెనీలు పట్టుకురావాలి కదా. గోల్డ్ ఒక్క నిమిషం, గోల్డ్ పార్క్ అయిపోతే, గోల్డ్ పార్క్ అయిపోతే నాకు చాలా గ్రిప్ వస్తుందమ్మా. నేను అదే పనిలో ఉన్నాను. నమస్కారం మీరందరూ పక్కన, మీరందరూ నమస్కారం. నమస్కారం. బాగున్నారమ్మా? నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. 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 బాగున్నావా తల్లి? బాగున్నారా అమ్మా? బాగున్నారా? బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? ఏంటమ్మా, ఎలా ఉన్నారు? బాగున్నారా? అదా అదా ఉందమ్మా, చూపించు మొత్తం ఇల్లంతా చూపించు నాకు. చూపించు చూపించు. ఇది మొదటి కదా. చాలా సంతోషం. ఇది రెండోదా? చూపించు. వంటగది ఇక్కడ పెట్టేసింది. 50 గజాలు. హాయ్రా. హాయ్. హలో చెప్పు. అయితే కొట్టు. ఇద్దరిలో రౌడీ ఎవరు? అందరూ రౌడీ ఉన్నట్టున్నారు.
సార్ కొంచెం
ఇట్రా. పేరేంటమ్మా?
ఆరాధ్య.
అరే ఎన్నెళ్ళు నువ్వు కూడా వచ్చేస్తావుదా?
1 ఇయర్.
ఇటు వచ్చేసి అచ్చుడు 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 అచ్చుడు.
డోర్ వేసింది.
బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. బాయ్ వచ్చేస్తావు నాతో?
అశ్ని కిస్ పెట్టు సారీ పెట్టు.
పెడతానా పెట్టు. ఓ thank you. అమ్మా నమస్కారం. నమస్కారం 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 తల్లి. కూర్చున్నారా? ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? అసలు మీరు మంగళగిరి
15 సంవత్సరాలు అయింది సార్ మేము ఇక్కడ నివాసం.
ఒరిజినల్ ఎక్కడి నుంచి అమ్మా మీరు?
ఒరిజినల్ దుగ్గిరాల.
దుగ్గిరాల? దుగ్గిరాల ఎక్కడన్నా?
దుగ్గిరాల ఫస్ట్
హాస్పిటల్.
యాడ్ ఉంది కదా, వంతెన
అక్కడ
పుట్టింది ఎక్కడ?
దుగ్గిరాల సార్.
పుట్టింది దుగ్గిరాలనే.
ఇక్కడికి వచ్చి 25 సంవత్సరాలు అయింది సార్ ఇది.
ఎక్కడ? ఇక్కడ ఉండవల్లికి వచ్చి 20 సంవత్సరాలు అయింది.
అవును,
పెళ్ళయిన దగ్గర
అప్పుడు ఏం లేదు ఇక్కడ,
ఇక్కడ ఏం లేదు సార్.
ఏం లేదు సార్.
మీరు ఇల్లు కట్టేశారు. రోడ్డు కూడా ఉండదు, రోడ్డు కూడా ఏం లేదు.
ఏం లేదు సార్, అంతా కొండ, మొత్తం కొండరాళ్ళు అన్నీ ఉండేవి సార్.
అవును
అట్లా కొండరాళ్ళ పైన నుంచే తోసుకుంటూ వచ్చి అలా మేము కష్టపడి ఇల్లు కట్టించాం సార్.
అవును. ఇల్లు ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందన్నా?
15 సంవత్సరాలు,
ఇది కట్టి 15
15 సంవత్సరాలు అయింది ఇల్లు కట్టేసి.
15 సంవత్సరాలు అయింది.
అంటే ఇది అప్పుడు మామూలు లోన్లో తీసుకున్నాను స్థలం అయితే. నేను మామూలుగా ఏదో ఒకటి మీ దగ్గర నుంచి కొనుక్కున్నాను.
ఇప్పుడు ఇది ఇల్లు ఒకేసారి కట్టారా లేదంటే ఇది ముందలు కట్టి రెండోసారి కట్టారా?
అంటే లోన్ పెట్టుకొని కట్టాం సార్.
మొత్తం ఒకేసారి కట్టేశారా?
మొత్తం లోన్ పెట్టి
ఇది మొత్తం ఒకేసారి
అది ఏ సంవత్సరం వేసారు అది?
2008
2008లో సార్.
2008లో వేసారు. సో 2008లో కట్టేశారు.
అప్పటి నుంచి
బిట్లు బిట్లు కాకుండా
సో ఎన్ని సంవత్సరాలు పట్టింది మొత్తం కట్టేయడానికి?
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు పట్టేసింది మొత్తం కట్టేయడానికి.
అప్పటి నుంచి పట్టాలు ఈ లొకాలిటీలో ఎవరికి లేవు సార్.
ఏదమ్మా తెలుసు నాకు.
ఈ లొకాలిటీలో ఎవరికి లేదు పట్టా.
అవును.
చాలా సంతోషంగా ఉంది సార్. అసలు మేము పట్టా వచ్చిద్దని కూడా మేము ఊహించలేదు సార్.
ఇల్లు అయితే ఇల్లు మాత్రం
నువ్వు పట్టాల గురించి గతంలో ఎవరన్నా కలిసారా?
సార్ మమ్మల్ని చాలా అనేక విధాలుగా మమ్మల్ని ప్రభావాలు పెట్టారు సార్.
కలిసాం సార్.
ఎన్ని అర్జీలు ఇచ్చినా కానీ ఏ నాదుడు పట్టించుకునేవాడు సార్.
ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారు అర్జు ఇంటి పట్టాల కోసం?
ఇచ్చాం సార్. మా సంఘ పెద్దలు ఇచ్చారు. మేము ప్రతి మీటింగ్లో ఇస్తానే ఉన్నాం సార్. కానీ ఎవరు పట్టించుకోలేదు. మీరు వచ్చినాక మాత్రం సార్ ఇంత త్వరగా పట్టా వచ్చిందని అనుకోలేదు సార్.
నేను మీకు హామీ ఇచ్చేలే కదా తల్లి ఆ రోజు కార్యక్రమం అప్పుడు చెప్పే కదా, ఇది సులభంగా ఉండదు.
అవును సార్, మీరు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన విధంగానే మీరు పట్టా కూడా ఇచ్చారు సార్.
చాలా సంతోషంగా ఉంది సార్.
రౌడీగానే ఉందిరా, వెళ్ళిపోతుంది. ఇట్రా ఇట్రా నాతో కూర్చోదా. దా దా.
నాలుగేంట్రా నాలుగేంట్రా నీకు ఏమ్మా?
స్వయంగా మీరే వచ్చి ఇవ్వటం ఇంకా చాలా సంతోషంగా ఉంది సార్. స్వయంగా మీరే వచ్చి మాకు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది సార్.
నో, అంటే మన ప్రాంతాల్లో అతి పెద్ద సమస్య ఇదే కదా తల్లి అందరికీ. మీరేమో దశాబ్దాలుగా అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నారు.
హామీ ఇచ్చారు. అవును సార్.
మీరు అందరూ నన్ను కోరింది ఏంటంటే మళ్ళీ తీసుకెళ్ళి మీరు ఎక్కడో పెడితే మళ్ళీ ఇల్లు కట్టుకుంటే మా వల్ల అవ్వదు, మాకు ఇక్కడ ఏంటంటే ఉపాధి కానీ ఇదంతా ఇక్కడనే ఉంది, మాకు ఇది ఇక్కడ సులభంగా ఉంటుందని మీరు నన్ను ఎప్పుడు అడిగేవారు,
అవును సార్. మా ఇబ్బందులు కొద్దీ
అవును సార్.
ఇక్కడనే చేద్దాం.
పాదయాత్రలో కూడా మేము చెప్పాం సార్.
అవును, వచ్చినప్పుడు మీరు అందరూ కలిసినప్పుడు కూడా నేను ఆ రోజు ఒకటే చెప్పా, ఎండోమెంటు, రెండోది అటవీ శాఖ కొంచెం టైం పడుతుంది,
అవును సార్.
అదే
మిగతా అంతా నేను చేస్తాను, అది 2-3 సంవత్సరాలు పడుతుంది, నాకు వదిలేయండి అని
అవును సార్. అన్నారు సార్.
అదే సార్. అవును సార్.
అదొకటే నేను టైం పడుతుందని అడిగా.
అవును సార్.
మీరు వచ్చిన 10 నెలల్లోనే మాకు నిజంగా మాకు చాలా సహాయం చేశారు
చెప్పారు సార్.
అవును,
సార్. ఎప్పుడు రుణపడి ఉంటాం సార్ మీకు.
దేవుడి సహకారం ఉంది. ఎందుకంటున్నానంటే
సార్, ఎవరు పట్టించుకునే నాదులు లేదు సార్.
సో
మీరు మాత్రం మాకు చాలా సహాయం చేశారు సార్ నిజంగా.
అంటే మనకి దేవుడు కూడా బాగా సహకరించారు.
అదే సార్.
మనకు వచ్చిన మెజారిటీ వల్ల కూడా ఏంటంటే నేను బాబు గారితో పోరాడి చేయగలుగుతున్నా.
సార్
క్యాబినెట్లో కూడా ఇది క్యాబినెట్ వరకు వెళ్ళిందమ్మా, నన్ను తేలిక వెళ్ళా.
సార్
మొత్తం అసలు ఎంతమంది ఉన్నారు ఏంటి వివరాలు సేకరించి మళ్ళీ క్యాబినెట్ వరకు తీసుకెళ్తే ఈరోజు మనం చేసిన పని వల్ల కేవలం మనకే కాదు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగపడింది.
అదే సార్.
దాంట్లో మన నియోజకవర్గంలో మొదటి పట్ట మనకిస్తున్నాం.
అవును సార్. అదే సంతోషం అదే సార్.
మీరు మా ఇంటికి రావటం చాలా సంతోషంగా ఉంది సార్. మేము అదే సార్,
నేను చెప్పే కదా పాదయాత్రలో బట్టలు పెట్టి పసుపు కుంకాలతో ఇస్తాను, నాది బాధ్యత, నేను హామీ
అవును.
మేము ఊహించలేదు సార్ నిజంగా.
ఇచ్చాను.
చాలా జన్మధన్యం చేశారు సార్ మీరు మాకు.
అవునమ్మా,
మా కుటుంబాన్ని మీరు చాలా రుణపడి ఉన్నాం సార్.
పట్టా ఇవ్వటమే కాకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయించి కూడా స్వయంగా మీరే వచ్చి ఇవ్వటం మాత్రం మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
అవునమ్మా, బాధ్యత కదా తల్లి. నేను చెప్పా కదా గౌరవంగా ఇస్తానని చెప్పా, మీకు గుర్తుందా లేదో.
అవును సార్. మీరు అన్నట్లే చేశారు సార్.
ఆ రోజు మీటింగ్లో చెప్పా, ఈ మీటింగ్లో కూడా అన్నా గౌరవంగా చేద్దాము.
అవును సార్.
గతంలో చెప్పారు సార్. చెప్పినట్టుగానే మీరు చేశారు సార్.
10 నెలలు, కానీ 10 నెలలు పట్టింది, ఇంకా తొందరగా అవుతుంది అనుకున్నా, టైం పట్టింది నాకు బాగా,
సార్ చాలా త్వరగా చేశారు సార్ నిజంగా సార్.
చాలా తొందరగా అయింది సార్.
మాకు అర్థమయ్యేదానికి కొంచెం టైం పట్టిందమ్మా.
మేము చాలాసార్లు మండల ఆఫీస్లో కానీ అర్జీలు చాలాసార్లు పెట్టుకున్నాం సార్.
ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారమ్మా అర్జులు?
కానీ ఇప్పటికి చాలాసార్లు ఇచ్చాం సార్. మేము ఒకళ్ళు ఎక్కువ సార్లే ఇచ్చాం
ఒక 10 సార్లు ఇచ్చి ఉంటారా ఇంకెక్కువనా?
ఇచ్చాను సార్
సార్.
ఇంకెక్కువ సార్లు ఇచ్చావా అమ్మా?
10 సార్లు.
Thank you.
కోడలు సార్.
నమస్కారం అమ్మా. మీరు వైజాగ్లో ఉంటారా తల్లి?
ఇంకా వెళ్ళలేదు సార్, వెళ్ళాలి.
ఖాళీగా ఒక్కటే ఉంది సార్ జాబ్ కోసం.
తను ఒక్కడే అక్కడ ఉండి చేస్తున్నాడు, నన్ను తీసుకెళ్తాను.
అప్పటి వరకు అమ్మాయిని.
ఏం చేస్తున్నారు అక్కడ?
హెచ్ఎస్ఎల్లో సార్, హెచ్ఎస్ఎల్ షిప్ యార్డ్లో సార్.
ఓహో, షిప్ యార్డ్లోనా? ఏం చేస్తున్నావు షిప్ యార్డ్లో?
సబ్మెరీన్ సార్, సబ్మెరీన్లో ఫిట్టింగ్ సెక్షన్.
నెలైందా చేరి? వైజాగ్ బాగా స్పీడ్గా వెళ్తుంది చూడు, అదంతా మన వాళ్ళు బాగా గట్టి వాళ్ళు ఉన్నారమ్మా, నాయకులు మంచి వాళ్ళు ఉన్నారు అక్కడ, మంచి స్పీడ్లో వెళ్తుంది వైజాగ్ ఇప్పుడు.
మీరు కూడా ఇప్పుడు ఉన్న కోటేశ్వర గారి తర్వాత మీరే సార్.
అన్న ఆయన ఆశయాలతో నడుస్తున్నా. అన్నగారు బాగా చేశారని నిన్న ఆయన ఎప్పుడు కలవలేకపోయా.
సార్ ఇంక ఎల్లకాలము మా మంగళగిరి ఎమ్మెల్యే ఎవరంటే nara lokesh గారే సార్.
అవునా, చేద్దామా?
ఇంకో రెండో వ్యక్తి, రెండో పేరు వినపడదు సార్ ఇక.
అవునా, ఇది తొలి అడుగు. ఎందుకంటే మనకి డ్రైనేజ్ సమస్య ఉంది, నీటి సమస్య ఉంది, ఇవన్నీ కూడా ఇప్పుడు స్ట్రీమ్ లైన్ చేద్దాం. మొత్తం ఒకసారి స్ట్రీమ్ లైన్ చేస్తే
అదే సార్.
మే మాసం నుంచి ఆ పనులు కూడా ప్రారంభిద్దాం. అప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి ఇంకా అన్ని పనులు అయిపోతాయి, మళ్ళీ మళ్ళీ రోడ్లు పగలవకుండా అన్నీ చేద్దాం అని అప్పుడు చెప్పా.
అదే సార్. అదే సార్.
పిల్లలకి పార్కులు.
అదే సార్.
ఇప్పుడు ఏమైందంటే తాడేపల్లిలో మన ఎన్టీఆర్ సంజీవని క్లినిక్లో చూసా నేను. గతంలో ఏమనుకున్నా అంటే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ధనవంతుల జబ్బు అనుకున్నా. ఇప్పుడు అందరికి వచ్చేసింది. కారణం ఏంటంటే ఇంట్రెస్ట్ చేస్తావు, నాకు ఇస్తున్నావా? Thank you, నేను ఇవ్వను. ఇదిగో తీసుకో తీసుకో తీసుకో. సో ధనవంతుడు జబ్బు అనుకున్నారు, కానీ ఏమైందంటే చూస్తే ఎక్కువ శాతం మంది నిరుపేదలు కూడా వచ్చేసింది.
సార్.
అందరితో మాట్లాడుతున్నా, మేము నడిసాక ఎక్కడ నడవాలి, పార్కులు లేవు కదా, ఏదోటి ట్రాక్లు వేయండి, మేము నడుస్తాం, తగ్గాలని మాలో కూడా ఉందని చాలామంది నాకు చెప్పారు.
అదే సార్.
సో ఇప్పుడు ఏంటంటే దానిపైన ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం. ఆ రోజు కూడా నా చెరువులు, అద్భుతమైన చెరువులు ఉన్నాయి మన మంగళగిరిలో.
అవును సార్.
చెరువులు చుట్టూ నీట్గా ట్రాక్లు కడతాం కానీ అవి చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెద్ద ఫోకస్ పెట్టాలి, మనం చేయాలి.
అదే సార్. సార్ మాకు అవకాశం
సో ఎన్ని దశాబ్దాల కలమ్మ ఇది?
మాకు 15 సంవత్సరాలు మేము ఇల్లు కట్టిన దగ్గర నుంచి మాకు పట్టా వస్తే బాగుండు, మా పరిస్థితులు బాగాలేదు కదా, పక్కన పెట్టుకొని ఏదన్నా మాకు ఆసరాగా ఉండిద్దని ఎదురు చూసాం. కానీ అసలు ప్రయోజనం లేకపోయింది సార్. కానీ ఇప్పుడు మాత్రం స్వయంగా మీరే పట్టా ఇచ్చి రిజిస్ట్రేషన్ కూడా చేయించి మీరు స్వయంగా వచ్చి ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది.
మా బీసీ కులానికి,
సో 15 సంవత్సరాల నుంచి చేస్తున్నారా?
మా అందరికీ కూడా ఇళ్ళ దగ్గర
మా బీసీ రజక కులానికి మీరు నిజంగా చాలా రుణపడి ఉంటాం సార్ మేమందరం.
అదే భలే ఉందమ్మా బాధ్యత.
నిజంగా లేదు సార్, మీరు చాలా బాగా
మీరు కూడా అదే మెజారిటీతో నన్ను గెలిపించారు, నా పైన బాధ్యత పెంచారు. నేను అదే నవ్వుతాను, 53,000లో గెలిచిండి ఇంకో రకంగా ఉండేది, 91,000 మెజారిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి రా భయ్, ఎక్కువ పని చేయాలి కదా, బాధ్యత పెరిగింది. అంటే ఆశ పెట్టుకున్నారు, మంచి పని చేస్తాను ఒక ఆశ పెట్టుకుని నా పైన మీరు అందరూ అట్లా చేసినప్పుడు నా పైన కూడా బాధ్యత పెరుగుతుంది.
మెజార్టీ తగ్గింది అనుకుంటున్నాను సార్.
మెజారిటీ తగ్గిందా? వామో, ఏంటి స్వామి అంత పని పెడుతున్నా నాకు, ఇప్పుడు ఇంకెక్కువ చేయాలి.
లేదు సార్, తగ్గింది.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంటేనే పనులు చేస్తారన్న ఆశ అండి మాకు సార్.
అవునమ్మా, బాబన్న చాలా బాగా చేస్తారు.
ఇంకా మీరు ఇంకా చేస్తారని ఆశించాం సార్. అలాగే గెలిపించుకున్నాం సార్.
నోనో బాగా చేశారు, నేను ఎప్పుడు ఊహించలేదు. అది కూడా మంగళగిరిలో ఇంత మెజారిటీ వస్తుందని ఎవరు ఊహించలేదు, నాతో సహా నేను ఊహించలే. బట్ మీరు ఏ ఆశతో
చాలా బాగా
అదే విధంగా మీ పనులు కూడా అలాగే
నన్ను అంత మెజారిటీ పెట్టి గెలిపించారో ఇప్పుడు పని చేసినాక వచ్చారు. మాటలు కాదు ఎక్కువ, నన్ను చూస్తే మాటలు తక్కువ, పని పని అవ్వాలి రవి, ఇది చేయాలి కదా, పనులు కూడా చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాను.
సార్.
అంతే సార్. మేము మటుకు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు సార్, ఎన్టీఆర్ వందల నుంచి
అవును, అన్నగారి దగ్గర నుంచి ఉన్నారు.
సార్ మా నిజంగా సార్ మా నాన్నని ఇంతవట్టికి ఎవరూ గుర్తించలేదు సార్. మీరు వచ్చిన తర్వాత మా నాన్నని సీనియర్ తెలుగుదేశం కార్యకర్తగా మీరు మా ఇంటికి వచ్చి మా నాన్నని జాయిన్ చేశారు
నోనో, మీరు ఈరోజు మంగళగిరిలో అందరూ తెలుగుదేశం అయిపోయింది.
అవును సార్.
కానీ ఇక్కడ వచ్చింది ఆయన సీనియర్ కార్యకర్త కాదు, మొదటి పట్టా ఇక్కడికి వచ్చింది.
అవును సార్.
సిస్టమ్ ప్రకారం మొదటి పట్టా రిజిస్ట్రేషన్ ఇక్కడ జరిగింది. అది
బీసీలుగా మమ్మల్ని గుర్తించి స్వయంగా మీరే చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది.
అవునా, ఇంకా చేయాలమ్మా, జాగ్రత్తగా చేద్దాం. నువ్వేం చదివారు నాన్న?
సార్. నేను 10th class sir, 10th class చదివాను సార్.
దాంతో ఆపేసావా?
ఆపేసాను సార్. అటెండర్గా చేస్తున్నాను సార్.
ఎక్కడున్నావు ఇప్పుడు?
మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మెప్మా ఉంది కదా సార్, మెప్మాలో చేశాను సార్.
మెప్మాను కమిషనరేట్లోనా?
మన మిషన్ డైరెక్టర్ ఉంది కదా సార్, అక్కడ చేస్తున్నాను సార్. హెడ్ ఆఫీస్లో చేస్తున్నాను
హెడ్ ఆఫీస్ ఇది ఎక్కడ? తాడేపల్లిలోనా?
Yes sir. అయితే నన్ను కాకినాడ ట్రాన్స్ఫర్ చేశారు సార్. నేను మన సీఎం సార్ ఉన్న చంద్రబాబు సార్ ఉన్నప్పుడే జాయిన్ అయ్యాను సార్. నేను 2014 నుంచి 19 దాకా మన అక్కడ చేశాను సార్. 19 నుంచి 24 దాకా నన్ను కక్ష సాధింపు చేసి చాలా ప్రభావాలు పెట్టారు సార్.
ఇప్పుడు మెప్మాకి పంపించారా?
అవును సార్. నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్. నేను కాకినాడ నన్ను వైసీపీ టీడీపీ అని చెప్పేసి నన్ను ముద్రేసి నన్ను థ్రెట్ పెట్టి కాకినాడ ట్రాన్స్ఫర్ చేశారు సార్.
ముద్రేసట్టు పంపించేశారా?
నేను అనేక సార్లు కలిశాను సార్. చాలా ఇబ్బందులు పెట్టారు సార్. నాకు కొంచెం కాకినాడ నుంచి
ప్రస్తుతం ఆపేశారు.
అది నువ్వు నేను మనోడు చెప్తాను, నువ్వు టచ్లో నేను చూసుకుంటాను.
సార్
ప్రస్తుతం ఆపేశారు సార్. 4 నెలల నుంచి జాబుకి వెళ్ళట్లేదు.
ఎందుకు వెళ్ళట్లే?
ఆపేశారు.
వాళ్ళు ఆపేశారా?
ఆపేశారు.
అది నేను చెప్తాలే, అది నేను చూసుకుంటాలే, నాది బాధ్యత, నేను చూసుకుంటాను.
కొంచెం ఒకటే సార్.
పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఖాళీ చేయించాను.
నేను చూసుకుంటాలే, నాది బాధ్యత.
ఇద్దరు ముగ్గురు చేత చెప్పించాం సార్, అయినా వెళ్ళలేదు.
నేను ఎప్పుడు చూసుకుంటాను, ఎందుకు పెండింగ్ ఉందో నేను చేస్తాను, నాకు వదిలేసి.
4 నెలల నుంచి ఇంటి దగ్గరే ఉంటున్నాడు సార్ జాబ్.
అదే అదే నువ్వు కూడా కొంచెం స్కిల్ డెవలప్మెంట్ ఏదో ఒకటి చేయరా, నువ్వు అక్కడ ఆగకపోతే ఎట్లా?
లేదు సార్, హెల్త్ బాగాలేదు సార్.
వయసు ఎంత?
24 సార్.
24.
అవును సార్.
నువ్వు స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసుకుని కేవలం అక్కడనే ఉంటాం కాదు, నువ్వు పైకి వెళ్ళాలి కదా.
సార్ అవును సార్.
హాస్పిటాలిటీలో చాలా అవకాశాలు వస్తాయి, మీకు కొత్త కొత్త హోటల్స్ కూడా బాగా వస్తాయి. దాంతో ఏంటంటే మీకు కూడా మంచి అవకాశాలు వస్తాయి, ఎదగాలి.
అవును సార్. అలాగే సార్.
మాకు ఒకప్పుడు రీటైల్ వ్యాపారం ఉండేది, తర్వాత మేము అమ్మేసాం అది.
సార్
సో పాల వ్యాపారంతో పాటు రీటైల్ ఉండేది.
అదే సార్.
మాకు ఒకడు రీజనల్ మేనేజర్ ఉన్నాడు. 5 సంవత్సరాలు లోడింగ్ అన్లోడింగ్ బాయ్ దగ్గర నుంచి రీజనల్ మేనేజర్కి ఎదిగిపోయాడు.
అదే సార్.
అంటే పట్టుదల కమిట్మెంట్తో పని చేశాడు, స్టోర్లు అద్భుతంగా చేశాడు, అంత స్పీడ్గా పెరిగిపోయాడు.
అదే
సో అట్లా పట్టుదల కమిట్మెంట్తో మనం చేయాలి. ఇది చేసిన నువ్వు అట్లా మీరు ఎవరు చదువు ఆపితే ఇప్పుడు నాకు పడితే రా భయ్ మీ అందరి వల్ల. బాబు గారు మమ్మల్ని తిడుతున్నారు, 10వ తరగతిలో ఎవరు ఆగుతున్నారు, ఆగకూడదు, కంపల్సరీ 11th 12th చదవాలి. వాళ్ళు 11th 12th కూడా ఇప్పుడు వొకేషనల్ ట్రైనింగ్ పెట్టేశారు.
సార్.
ఇప్పుడు మీకు ఏంటంటే ఇది బేసిక్ హోమ్ కేర్ కానివ్వండి, హాస్పిటాలిటీ కానివ్వండి, మెకానిక్గా కానివ్వండి, బేసిక్ వర్క్ అంతా కూడా చేసేదానికి అవకాశం ఉంది ఇప్పుడు.
సార్
సో అందుకే ఇక్కడ ఆగదు, ఓకేనా?
అదే సార్. చాలా బాగా చేస్తున్నారు మాకు ఎప్పుడు మీ కుటుంబం సార్, మా కుటుంబం మొత్తం రుణపడి ఉంటాం సార్.
అవునా, కలిసి చేద్దాం జాగ్రత్తగా.
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్ మీరు వచ్చినందుకు.
నా అదృష్టం మొదటి పట్ట, అది కూడా పవిత్రమైన రోజు, పవిత్రమైన సమయం ఇది.
మా అదృష్టం సార్.
ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ రేపటి నుంచి పెట్టుకున్నా, కానీ నేను ఈరోజు యాక్చువల్లీ క్యాబినెట్ మీటింగ్ ఉంది, బాబు గారు రిక్వెస్ట్ చేస్తారు సార్ మంచి రోజు అంటే మంచి టైము, నేను ఇచ్చిన అతిపెద్ద హామీ ఇది నాది, నేను చేయాలి సార్ అంటే ఓకే తొందరరా అది పొద్దున్న నేను రాత్రి రిక్వెస్ట్ చేశాను. నేను క్యాబినెట్ మీటింగ్ లేట్ వెళ్ళకూడదు, బాబు గారు రిక్వెస్ట్ చేసి బతిమలాడితే ఓకే జాగ్రత్తగా చేసుకోండి
ఎలాగైనా రుణపడి ఉంటాం సార్.
అలా కలిసి చేద్దాం.
చాలా బాగా చేశారు సార్ సార్.
నువ్వు నాతో టచ్లో ఉన్నాను, ఇద్దాం పట్ట లే ఇప్పుడు కాల్ దాకా నా హగ్గి నాకు అంతే. ఇక్కడ ఎక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి. నీకు ఫోన్లో అలవాటు అవ్వకూడదు, పుస్తకాలు పంపిస్తా కావాలంటే. దామ్మా రామ్మా, బట్టలు పెట్టిస్తాను హామీ ఇచ్చా కదా,
Back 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 bye bye.
ఆ రోజు గౌరవంగా బట్టలు పెట్టిస్తానని చెప్పాను.
ఇటు రండి అమ్మ, మీరు ఇటు రండి.
రామ్మా దా చెల్లి దా,
ధన్యవాదాలు.
జాగ్రత్తగా చూసుకోండి, దేనికన్నా దానికి వాడద్దు తెలియని, జాగ్రత్తగా ఉండు.
చాలా
ఎందుకంటే ఇది అందరి కళ, మంగళగిరి ప్రజల కళ.
చాలా బాగా చేశారు సార్,
మొదటి విడతలో ఒక 3000 కుటుంబాలను ఇట్లా చేయగలుగుతున్నాం, ఇంకా చేస్తాం. జాగ్రత్తగా చేయి, కొన్ని కోఆర్డినేట్ చేసుకుంటాం. స్కిల్ డెవలప్మెంట్ ఎక్కువ చేయాలి, ఎందుకంటే ఇక్కడ ఆపుకోదు, ఇంకా బాగా చేయాలి. ఉందా తల్లి?
సరే.
వెళ్ళొస్తామ్మా, ఉంటానమ్మా, ధైర్యం. ఓకేనా? ఉంటానమ్మా. ఓయ్ బాయ్ రా.
Bye sir.
Okay నాన్న, మీరు కూడా తీసుకోండి కొంచెం. చాక్లెట్లు అన్నా, వెళ్ళొస్తాం మళ్ళీ. దా కుటుంబంలో ఒక మళ్ళీ ఫోటో తీద్దాం. దా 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 చెల్లి.
అమ్మ ఒకసారి.
అచ్చుడు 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 చికెన్ అచ్చుడు అచ్చుడా. బాయ్ రా. ఉంటాను ఉంటాను తల్లి, వెళ్ళొస్తానమ్మా. ఆటోగ్రాఫ్ పెట్టాలా?
Thank you నాన్న. ఉంటా అన్నా, వెళ్ళొస్తాను.